మిత్రులారా, ఈరోజు కాన్స్టిట్యూషన్ మీద, బహుజన వారియర్స్ మీద జరుగుతున్నటువంటి ఒక పోటీకి మీరందరూ విజేతలుగా నిలవాలని వచ్చారు. ఈ ప్రోగ్రామ్ని నిర్వహించటం అంటే మనల్ని అందరినీ విజేతలుగా నిలబెట్టడమే. ఒకళ్ళిద్దరు గెలవడం అనేది ఒక పాయింట్, కానీ అసలు రావాలని అనుకోవడమే ఒక విజేతలకు సంబంధించిన లక్షణం అది. ఈ ప్రోగ్రామ్ని ఆశీర్వదించడానికి మయన్మార్ నుండి వచ్చినటువంటి మాంక్స్ అందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్కి, గౌతమ్ బుద్ధుడికి, మహాత్మా పూలేకి నేను నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనలో చాలామంది ఎంఏ చదువుకున్న వాళ్ళు, పిహెచ్డి చేసిన వాళ్ళు, డాక్టర్స్, ఇంజనీర్లు ఉండొచ్చు. మనం we are not educated, we are qualified academically. Educated అంటే సమాజాన్ని గురించిన అవగాహన ఉండేవాడు, కమ్యూనిటీ గురించిన అవగాహన ఉండేవాడు, కమ్యూనిటీని తిరిగి ప్రగతి పథంలో తీసుకెళ్లడం కోసం చేయాల్సినటువంటి కృషి చేయగలిగిన వాడు, త్యాగం చేయగలిగిన వాడు, వాళ్ళు మాత్రమే ఎడ్యుకేటెడ్. అది బాబాసాహెబ్ మాత్రమే చేయగలిగాడు. అంతకుముందు జ్యోతిరావు పూలే చేశాడు, మహానుభావుడు. వాళ్ళిద్దరి మధ్య సాహు మహారాజు తన మొత్తం అధికారాన్ని, పవర్ని ప్రజల కోసం అంకితం చేశాడు. అది నిజమైనటువంటి ఎడ్యుకేషన్ అంటే.